వైసీపీ ఫైర్ బ్రాండ్ మాజీ మంత్రి వరుసగా 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి 2019 నుంచి 2022 వరకు జగన్ ప్రభుత్వంలో మంత్రిగా కీలక శాఖలను చూసిన కొడాలి నాని 2024లో తొలిసారి ఓటమిని చూశారు. దాంతో దాదాపుగా 2 ఏళ్ల పాటు గ్యాప్ తీసుకున్నారు. అయితే ఆయనకి ఈ మధ్యలో హార్ట్ ఆపరేషన్ జరగడం, వైద్యులు ఆయన్ను రెస్ట్ తీసుకోమని చెప్పడం కూడా జరిగింది. ఇక ఓటమి తర్వాత గుడివాడను వదిలేసి కొడాలి నాని పూర్తిగా హైదరాబాద్కి పరిమితమయ్యారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొడాలి నాని ప్రధాన అనుచరులను టార్గెట్ చేసింది. చాలా మంది పైన కేసులు కూడా వేశారు. ఇక క్యాడర్తో ఎంతో సన్నిహితంగా ఉండే కొడాలి నాని వారికి కనీసంగా టచ్లోకి రాకపోవడంతో గుడివాడలో నాని కంచుకోటకు కొంతమేర బీటలు వారాయనే ప్రచారం సాగింది. ఇక ఇదే తగిన సమయం అని టీడీపీ కూడా గుడివాడలో రాజకీయంగా దూకుడిని పెంచింది. ఎన్ఆర్ఐ అయిన వెనిగండ్ల రాము ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన తన మార్కుని చూపిస్తూ గుడివాడలో టీడీపీకి 2 దశాబ్దాల తర్వాత దక్కిన భారీ సక్సెస్ని కంటిన్యూ చేసే పనిలో పడ్డారు. ఇక వైసీపీ వైపు నుంచి సౌండ్ అంతగా లేకపోవడం కూడా టీడీపీ వార్ వన్ సైడ్ పాలిటిక్స్కి ఎంతో కలిసి వచ్చిందంటున్నారు. ఈ నేపథ్యంలో గుడివాడకు నాని తిరిగి వస్తారా, రాజకీయంగా కొనసాగుతారా అన్న చర్చ కూడా సాగింది. వైసీపీ అధినాయకత్వం అయితే నాని ప్లేస్లో కొత్త వారిని దింపైనా పార్టీని అక్కడ కాపాడుకోవాలని ఆలోచనలు చేసిందని కూడా ప్రచారం సాగింది. ఇదిలా ఉంటే తాను తొందరలోనే రాజకీయాల్లోకి రీ ఎంట్రీ ఇస్తున్నానని ఈ మధ్యనే కొడాలి నాని సందేశం ఇచ్చారు. కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ఆయన పాల్గొంటూ ఈ వ్యాఖ్యలు చేశారు. తనకు హెల్త్ బాగోలేకపోవడం వల్లనే కొంతకాలం దూరంగా ఉండాల్సి వచ్చిందని చెప్పారు. ఇక తాను తగ్గేదే లేదని, ఎక్కడ ఆపానో అక్కడి నుంచే మొదలు పెడతానని కూడా కొడాలి నాని చెప్పుకొచ్చారు. జగన్ని సీఎం చేసేంత వరకు తన రాజకీయ జోరు ఆగదని కూడా స్పష్టం చేశారు. మరి కొడాలి నాని ఎప్పుడు రాజకీయంగా దూకుడు చేస్తారు, మరెప్పుడు గుడివాడలో అడుగు పెడతారన్న చర్చ కూడా కొనసాగుతోంది. అయితే గుడివాడలో సంక్రాంతి సంబరాలను పెద్ద ఎత్తున ఏళ్ల తరబడి నిర్వహించిన ఘనత నానికి ఉంది. మంత్రిగా ఉంటూ కూడా ఆయన ఎడ్ల పందేలు వంటివి నిర్వహించి జగన్ని సీఎంగా ఉండగా ఆహ్వానిస్తూ వచ్చారు. అయితే 2025లో మాత్రం ఆయన గుడివాడకు రాలేదు. మరి 2026 సంక్రాంతి పండుగ ముందుంది. కౌంట్ డౌన్ కూడా స్టార్ట్ అయింది. దాంతో నాని ఈసారి సంక్రాంతి సంబరాలకు సొంతూరు గుడివాడకు వెళ్తారా అనే చర్చ కూడా సాగుతోంది.
అలా ఆయన అతిపెద్ద పండుగ తెలుగువారికైనా సంక్రాంతి నుంచే సెంటిమెంట్గా భావించి తన మలివిడత రాజకీయానికి శ్రీకారం చుడతారా అన్నదే ఇప్పుడు అంతటా ఆలోచిస్తున్నారు. మరి గుడివాడకు నాని సంక్రాంతికి వస్తున్నారా లేదా అన్న దాన్ని బట్టి ఆయన ఫ్యూచర్ రాజకీయం మీద ఒక అవగాహన ఏర్పడుతుందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. చూడాలి మరి ఏమవుతుందో. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.